హాయ్ గాయ్స్, అందరికీ. ఒక్క రేత్రి కుండపోత వర్షం కురిస్తే ఎలా వరదలై పారుతాయో, అలాగే ఒక్క గంట వర్షం పడితే అలాగా ఎల్లలై పారినాయి నీరు. చూడండి, చేల్లో కూడా ఎలా వస్తున్నాయో అసలు. మా చేనుకైతే నేను మడవలన్నీ తీసేసి తొక్కి కాలుతో నీళ్ళు పంపిస్తున్నాను. ఎక్కువైపోయినాయి, వరి నాటు కూడా మునిగిపోయింది. చూడండి అసలు ఎలా ఉందో. మధ్యలో వాయిస్ ఆగిపోయింది అనుకుంటున్నారా? మీరు నీళ్ళ సౌండ్ వింటారని వాయిస్ను ఆపేసాను. నీళ్ళ సౌండ్ విన్నారు కదా, ఎంతలా సౌండ్ వస్తుందో చూడండి. ఎల్లవై పారుతున్నాయి చేల్లో గుండా. అసలు వరి నాటైతే మునిగిపోయింది. మా వరి నాటైతే మడవలు ఎటు వీలుగుంటే అటు తీసేసాను నేనైతే. అదిగో ఎక్స్ట్రా నారు మడి కూడా పెట్టుకున్నాను, నారు ఎక్కడన్నా పై నాటేద్దామని తొక్కుతున్నానండి. నీళ్ళు మాత్రం విచ్చలవిడిగా పారిపోతున్నాయి. చూడండి, చేలు ఎలా ఉందో చూపిస్తాను. నీళ్ళు చూడండి, వాగులో నుంచి చేల్లోకి ఎలా కానొస్తాయో నీరు. మన వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇసుమంటి ఎన్నో మోటివేషన్ వస్తూ ఉంటాయి.